సందర్భం మనకు తెలుసు, నశించిపోయే సువర్ణము పరీక్షించబడుతుంది. అయితే సువర్ణానికి ఒక మాట రాయబడింది అక్కడ. ఈ లోకంలో విలువైనది బంగారం కదండి. ఈ బంగారానికి పరీక్ష అవసరమైంది. అయితే ఈ బంగారము నశించిపోయేది అని రాయబడింది అక్కడ. నశించిపోయే సువర్ణము కదా, బంగారము నశించిపోయేదే, అది ఒకరోజు ఉండదు, అది ఒకరోజు మన వద్ద నిలవదు, ఒకరోజు దానికి ఖచ్చితంగా ఎక్స్పైరీ డేట్ ఖచ్చితంగా ఉంటుంది, అది ఒకరోజు నశించిపోతుంది. ఏది విలువైనది? ఎంతమంది ఈ రో ఈ లోకంలో మనిషి దేనినైతే విలువైనదిగా ఎంచుతున్నాడో అది నశించిపోయేదే. అయితే నశించిపోయేదానికే ఏమవసరమైంది? అగ్ని పరీక్ష అవసరమైంది. దానికి నశించిపోయే సువర్ణానికే పరీక్ష అవసరమైంది. ఆ సువర్ణము పరీక్షించబడిన తర్వాత, అందులోని మలినమంతా తీసివేయబడ్డ తర్వాత, ఆ కొలిమి గుండా వెళ్ళిన తర్వాత అందులో ఉన్న మలినమంతా బయటకు వచ్చేస్తుంది కదా. కంసాలి దానిని చూస్తూ జాగ్రత్తగా ఎంత వేడిలో పెట్టాలో అంత వేడి పెట్టిన తర్వాత అందులో ఉన్న మలినాలన్నీ తీసివేసి ఆ బంగారాన్ని, ఆ లిక్విడ్ని తనకు అనుకూలమైన ఒక ఆర్నమెంట్గా తయారు చేస్తాడు. మలినాలు తీసివేయబడ్డ తర్వాత ప్యూర్ కదా, పరిశుద్ధమైన బంగారము బయటకు వస్తుంది. ఆ బంగారాన్ని తనకు అనుకూలమైన, తనకిష్టమైన ఒక రూపాన్ని ఇస్తాడు, ఒక ఆభరణాన్ని తయారు చేస్తాడు. అలా తయారు చేసినప్పుడు దాని యొక్క విలువ రెట్టింపు అవుతుంది, దాని యొక్క విలువ పెరుగుతుంది కదండి. నశించిపోయే బంగారానికే పరీక్ష అవసరమైనప్పుడు ఆ పరీక్షలో మలినాలు బయటికి వెళుతాయి అని అనుకున్నప్పుడు, బయటికి వెళ్ళిన ఆ బంగారము పరిశుద్ధమైనదిగా బయటకు వస్తుంది అని అనుకున్నప్పుడు, ఆ పరిశుద్ధమైన బంగారానికి విలువ పెరుగుతుంది అని అనుకున్నప్పుడు, దీనికంటే ఎంత అద్భుతమైన మాట రాయబడింది కూడా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము. దేనికంటే అమూల్యమైనది? బంగారం కంటే అమూల్యమైనది. ఈ లోకంలో మనిషి బంగారాన్ని ఎంతో విలువైనదిగా చూస్తున్నాడు. కానీ లేఖనాలు ఏం చెప్తున్నాయి? దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? బంగారం కంటే అమూల్యమైనది ఒకటి ఉంది. అది చాలామందికి అర్థం కాని విషయం. అది ఏంటిది? అది విశ్వాసము. బంగారం నశించిపోయేది, కానీ విశ్వాసము నశించిపోనిది. బంగారాన్ని మనిషి యాక్సెప్ట్ చేస్తాడు, మనిషి యొక్క అంగీకారం కావాలి దానికి. మనిషి ముద్రిస్తాడు, ఇది ఫలానా గోల్డ్ క్యారీ ఎన్ని క్యారెట్స్ గోల్డ్ అని చెప్పేసి దానికి ఒక ముద్ర వేస్తాడు మనిషి. కానీ దీనికంటే అమూల్యమైనది ఒకటి ఉంది, అది విశ్వాసము. మీ విశ్వాసము అదైతే నశించిపోయేది, కానీ మీ విశ్వాసము నిలిచేది అని రాయబడింది కదండి. అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదై.
నీ విశ్వాసానికి పరీక్ష కూడా ఖచ్చితంగా అవసరమే కదా. దానికే అవసరమైనప్పుడు, బంగారానికి నశించిపోయేదానికే పరీక్ష అవసరమైనప్పుడు, నశించని నిత్యము నిలిచే విశ్వాసము, బంగారం కంటే అమూల్యమైన విశ్వాసానికి పరీక్ష అవసరం లేదా? ఖచ్చితంగా కావాలి. ఎందుకు కావాలి? ఆ శోధనలో నిలవబడ్డప్పుడు, ఆ పరీక్షలో నువ్వు నిలవబడ్డప్పుడు, అగ్నిలాంటి పరీక్ష, అగ్నిలాంటి శ్రమలు వచ్చినప్పుడు నువ్వు నిలవబడ్డప్పుడు నీలో ఉన్న మలినాలు తీసివేయబడతాయి. ఏం మలినాలు తీసివేయబడతాయి? అనుమానం అనే మలినం తీసివేయబడుతుంది కదండి. అవిశ్వాసము అనే మలినం తీసివేయబడుతుంది. దేవునికి అంగీకార యోగ్యముగా లేని లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ మలినాలన్నీ తీసివేయబడతాయి. తీసివేయబడుతున్నప్పుడు ఎప్పుడు తీసివేయబడతాయి? పరీక్షలు. ఏంటి పరీక్షలు? శోధనలు ఎదురైనప్పుడు, పరీక్షలు ఎదురైనప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు, వేదనలు ఎదురైనప్పుడు, అవమానాలు ఎదురైనప్పుడు, నువ్వు వెళ్తూ ఉన్నప్పుడు దేవునికి అంగీ దేవునికి నీ జీవితాన్ని సమర్పించుకొని ఆయన అధికారానికి ఒప్పుకొని ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు, నువ్వు వెళ్ళే ప్రతి పరిస్థితుల్లో ఆయనకు సబ్మిట్ చేసుకుంటున్నప్పుడు నువ్వు నిలబడితే, నీ విశ్వాసములో నువ్వు నిలబడగలిగితే, నీలో ఉన్న ఆ మలినాలన్నీ తీసివేయబడినప్పుడు నువ్వు నిలిచిన వాడివి, నిలిచిన దానివి. అలా నిలవబడినప్పుడు నిన్ను మనుషులు ఒప్పుకోకపోవచ్చేమో, కాను ఒప్పుకోకపోవచ్చు. నీ విశ్వాసంలో నువ్వు ముందుకు వెళ్తున్నప్పుడు అది మనుషులు చూసినప్పుడు పిచ్చితనంగా లేకపోతే వెర్రితనంగా కనిపించవచ్చేమో. మనుషులకు నువ్వు అంగీకరించ నీవు నీ జీవితం మనుషులకు అంగీకరించ అంగీకారయోగ్యంగా ఉండాల్సిన అవసరంలా. నీ జీవితాన్ని మనుషులు కాదు అంగీకరించవలసింది. నీకు నీ జీవితాన్ని ఇచ్చిన వాడు, సృష్టించిన వాడు, విశ్వాసంలో నడిపిస్తున్న వాడైన దేవాది దేవుడు నిన్ను ముద్రిస్తాడు. అంగీకరించాలి, దేవుని చేత అంగీకరించబడాలి కదండి. విశ్వాసం ఈ శోధనల చేత పరీక్షకు నిలిచినదే. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత. ఎవరికి, ఎవరి ద్వారా వస్తుంది అది? క్రీస్తు వారి ద్వారా. దేవుడు మిమ్మల్ని అంగీకరిస్తాడు, మనుషులు అంగీకరించాల్సిన అవసరం లే మిమ్మల్ని, మీ జీవితాలను, మీ ఆలోచనను, మీ ప్రవర్తనను, మీ ఆత్మీయ జీవితాన్ని దేవుడు అంగీకరించాలి. అయితే ఆయన అంగీకరించాలి అని అంటే, నేను ఏ విధంగా అయితే ఆభరణానికి విలువ పెరుగుతుందో, విశ్వాసములో నేను నిలువబడినప్పుడు, దేవుడు నన్ను అంగీకరించినప్పుడు నా విశ్వాసం లేకపోతే నా ఆత్మీయ జీవితము ఎంతో ఘనత, మెప్పు ఆయన ఇస్తాడు. అప్పుడు నా విలువ మనుషుల మధ్య మాత్రమే కాదు, కానీ పరలోకంలో కూడా నా విలువ పెరుగుతుంది కదండి. అనేక సైన్య సమూహాల ముందర మనల్ని చూసి దేవుడు ఎంతో ఎంతో సంతోషిస్తాడంట. మనము విశ్వాసంలో నిలవబడ్డప్పుడు పరలోక సైన్య సమూహాలు మనల్ని బట్టి ఆనందిస్తాయి, సంతోషిస్తాయి. ఎప్పుడు? పరీక్షకు నిలవబడినప్పుడు. ఈ విషయాన్ని ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం.